పాకిస్తాన్లో ఆర్మీ పరిపాలన ఉందని మనం చాలాసార్లు చెప్పాం. కాకపోతే కొంతమంది నమ్మకం ఉంటుంది, కొంతమంది నమ్మకం ఉంటుంది. కానీ ఆసిఫ్ మునీర్ యొక్క పరిస్థితి చూస్తే అది నిజమే అర్థమవుతుందిగా. పోనీ అది పక్కన పెడితే ఇప్పుడు ఒక ఇంటర్వ్యూలో చెప్పినటువంటి ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా అయితే స్పష్టం చేసేసాడు, మా దగ్గర హైబ్రిడ్ మోడల్ పరిపాలన ఉంది అని. నిజానికి హైబ్రిడ్ మోడల్ పరిపాలన అనేదో గొప్పగా చెప్తున్నాడు, కానీ మా దగ్గర ఆర్మీ పరిపాలనే అని చెప్పాలి. ఏంటంటే ఇటు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం, ఇటువైపు ఏమొచ్చేసి ఆర్మీ, రెండూ కలిసి పరిపాలిస్తున్నాయి అంటున్నాడు. కానీ వాస్తవానికి అక్కడ ఆర్మీ మాత్రమే పరిపాలిస్తుంది. ఎందుకంటే నవాజ్ షరీఫ్ దీని వెనకున్నాడు. ప్రభుత్వం పడిపోకూడదంటే సైన్యంతోనే ఉండాలి. ఇమ్రాన్ ఖాన్ ఆ పని చేయలేదు, అందుకే ఆ ప్రభుత్వం పడిపోయింది. ఇమ్రాన్ ఖాన్ సైన్యాన్ని వ్యతిరేకించాడు. వ్యతిరేకించడం అంటే మీ పని దేశాన్ని రక్షించడం, అధికారులు ఏం చెప్తే అది చేయడం, అంతేగాని ప్రభుత్వంలో మీరు తలదూరిస్తే ఊరుకునేది లేదు, ప్రజల చేత ఎన్నుకోబడింది మేము అన్న విధంగా ఇమ్రాన్ ఖాన్ చెప్తే పైగా వాళ్ళ ఆగడాలు సాగనివ్వలేదు ఇమ్రాన్ ఖాన్. అందుకే అతన్ని దింపేసే ఏర్పాట్లు చేశారు. ఇప్పటికీ జైల్లో ఉన్నాడు. ఆ విషయం తెలుసు షాబాజ్ షరీఫ్కి, నవాజ్ షరీఫ్కి. అందుకే తన యొక్క ఫామ్ హౌస్లో షాబాజ్ షరీఫ్ని అలాగే ఆసిఫ్ మునీర్ని పిలిపించి నవాజ్ షరీఫ్ పంచాయతీ పెట్టాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం కూలిపోకూడదు, అధికారం షాబాజ్ షరీఫ్ దగ్గర ఉంటుంది, పవర్ ఏమొచ్చి నీ దగ్గర ఉంటుందని చెప్తే దానికి ఆసిఫ్ మునీర్ కూడా ఒప్పుకున్నాడు. పైగా తన యొక్క పదవిని ఐదు సంవత్సరాలు గడువు పెంచడానికి కూడా అన్ని తీర్మానాలు జరిగాయి. ఈ విధంగా అక్కడ జరుగుతూ ఉంది. పేరుకేమొచ్చేసి ప్రజాస్వామ్య దేశం అంటారు, తీరా చూస్తే ఏమొచ్చేసి ఇప్పుడేమొచ్చి ఆ దేశ రక్షణ మంత్రి స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పేశాడు, మాది హైబ్రిడ్ మోడల్, సైన్యము పరిపాలిస్తుంది, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజా పరిపాలన అధికారులు కూడా పరిపాలిస్తారు అన్న విధంగా మాట్లాడాడు. మరి రక్షణ మంత్రికి ఏమి ఇక్కడ విలువ ఉందంటే ఏమీ లేదు, అక్కడ అంతా ఆర్మీ చీఫే చూసుకుంటాడు. ఈ విషయం కూడా అడిగేసరికి ఆయన దగ్గర మాట్లేదు. మరి మొత్తం ఆయన చూసుకుంటే మరి మీరు దేనికంటే నేను ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మంత్రిని, ప్రజాప్రతినిధిని, నాకు కొన్ని హక్కులు ఉంటాయి అన్న విధంగా ఒక బాధగా నిర్లిప్తంగా చెప్తున్నాడు ఆఫీస్ కవాజ్. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆయన ఇంతకుముందు కూడా చెప్పాడు, మూడు దశాబ్దాలుగా మేము వ్యభిచారం చేశాం, వ్యభిచారం అంటే ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం పశ్చిమ దేశాలకు అనుగుణంగా అని, అది కూడా ఒప్పుకున్నాడు. ఆ దేశ రక్షణ మంత్రి ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఇవన్నీ చెప్పడం వల్ల అతన్ని పక్కన పడేశారు. బహుశా ఇక మొత్తం సైన్యమే డెబ్బై శాతం పరిపాలిస్తుంది. కేవలం ప్రభుత్వం కూలిపోకూడదు అన్న ఉద్దేశంతో అక్కడ షాబాజ్ షరీఫ్ ప్రధానంగా ఉన్నాడు తప్ప షాబాజ్ షరీఫ్లో ఏమీ లేదు. ఇప్పటికి మూడు సార్లు ట్రంప్ను కలిసినటువంటి వ్యక్తి ఆసిఫ్ మునీర్. కానీ ఇప్పటికీ ఒక్కసారి అంటే ఒక్కసారి కలిసాడు ఇప్పటికీ ప్రధానమంత్రిగా ఉన్న షాబాజ్ షరీఫ్. ఏమీ షాబాజ్ షరీఫ్ చేతిలో లేదు పాకిస్తాన్లో.